ఉమ్మడి పాలమూరు జిల్లాలో బీజేపీలో మూడు ముక్కలాట కొనసాగుతుంది. ఇక్కడ ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించి మొత్తానికి మొత్తం అంటే మహబూబ్నగర్తో పాటు నాగర్ కర్నూలులో రెండు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో నాగర్ కర్నూలులో పార్లమెంట్ స్థానం అనేది రిజర్వ్ స్థానం, ఎస్సీ రిజర్వ్ స్థానం కాబట్టి అక్కడ ఎలాంటి గొడవలు పంచాయతీలు అనేది ఏవీ లేవు. ఎందుకంటే అక్కడ బలుపున్న నాయకులు, డబ్బుల నాయకులు చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి. అయితే మహబూబ్నగర్ స్థానం నుంచి మాత్రం జనరల్ సీట్ కాబట్టి బాగా డబ్బులుండి కొవ్వు ఎక్కువ కొట్టుకోవడం జరుగుతుంది చాలా మంది నాయకులు ఈ క్రమంలోనే. ఎందుకంటే జనరల్ స్థానం కాబట్టి మహబూబ్నగర్ స్థానం నుంచి బీసీకి సంబంధించిన ఈయనని పాలమూరు గాంధీగా పిలుచుకోవడం జరుగుతుంది నేతను. ఈయన పేరు శాంతి కుమార్. ఈయన బీజేపీలో సీనియర్ నేత. ఈ నేతకు బీజేపీ అభ్యర్థిగా టికెట్ ఇవ్వాలనే కోణంలో బీజేపీ పార్టీలో కానీ, బీజేపీ మహిళా కార్యకర్తల నుంచి కానీ, లేదంటే బీజేపీలో ఉన్న నేతల సమన్వయకు సంబంధించిన కమిటీ నేతలందరి నుంచి కూడా మద్దతు లభిస్తుంది. బీజేపీ అభ్యర్థిగా శాంతికుమార్ని ప్రకటించాలనే కోణంలో ఒక మద్దతు లభిస్తుంది. కానీ శాంతికుమార్ ఎవరు? శాంతికుమార్ అంటే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నేత. ఇది మరి జనరల్ స్థానం. జనరల్ స్థానం కావాలంటే ఎవరు ఉండాలి? ఉంటే రెడ్లు ఉండాలి, ఉంటే దొరలు ఉండాలి. దొరలు రెడ్లు తప్ప బీసీలు అనేది వీళ్ళ దరిదాపులోకి రావద్దు. అట్లొస్తే రెడ్లంతా ఏకమవుతారు, దొరలంతా ఏకమవుతారు, బీసీ అనేటువంటి వాడికి రావద్దు. ఈ క్రమంలోనే వంశీచంద్ రెడ్డి, డీకే అరుణ ఇద్దరు తన్నుకుంటున్నట్లు, పంచాయతీ చేసుకుంటున్నట్లు, వీళ్ళ మధ్య గొడవ తారాస్థాయికి చేరినట్లు, ఇక యుద్ధం అంటే యుద్ధం అన్నట్టు, ఇక నువ్వా నన్ను తేల్చుకుందాం రమ్మన్నట్టు ఇద్దరు రోజు కొట్లాడబెట్టున్నారు. అదే నియోజకవర్గంలో పార్లమెంట్ పరిధిలో ఏం సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల కోసం నేను ఒకవేళ కాంగ్రెస్ అభ్యర్థిగా వంశీచంద్ రెడ్డి అనే వ్యక్తిని ఒకవేళ మర్చిపోయి గెలిస్తే, గెలిచే అవకాశం లేదు కానీ మర్చిపోయి గెలిస్తే నేను ఏ సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తా, లేదంటే డీకే అరుణకి బీజేపీ అభ్యర్థిగా టికెట్ వచ్చిందనుకో, నేను ఎంపీగా గెలిస్తే మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలోని సమస్యల పరిష్కారం కోసం ఏ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తా, ఇవి చెప్పాలి. ఇవి కాకుండా డీకే అరుణ గతంలో అవినీతి అక్రమాలు చేసింది, ఆమె టికెట్లు అమ్ముకున్నదని ఈయన అంటాడు, సూట్ కేసులు మోస్తున్నాడు వంశీచంద్ రెడ్డి, ఆయన మొత్తం సూట్ కేసులు మోసినాడు, ఆయన జీవితం ఏదైనా డీకే అరుణ అంటది వంశీచంద్ రెడ్డి గురించి. వంశీచంద్ర రెడ్డిని 2014 ఎన్నికల్లో గెలిపించిందే నేను, జూపల్లిలో ఉప ఎన్నికలు జరిగితే అక్కడ పెట్టె తెరవకుంటే అక్కడ పెట్టె తెరిపించిందే నేను, అక్కడ పోయి వంశీచంద్ రెడ్డిని నేను జీవితంలో ఆయనని మొట్టమొదటిసారి ఎమ్మెల్యే చేసిందే నేను అంటది డీకే అరుణ.
dk అరుణ అంటేనే అవినీతి అక్రమాలు. కాంగ్రెస్ పార్టీలో చేరిన ఆమె అనంతరం బీజేపీలో చేరింది. ఆమె రోజుకొక పార్టీలో చేరుతుంది. ఆమెకు రాజకీయ కనీస అవగాహన లేదు. ఆమె రాజకీయంగా ఇష్టానుసారంగా వ్యవహరించడం జరుగుతుందని vamchichand రెడ్డి అంటాడు. అంటే vamchichand రెడ్డి, డీకే అరుణ ఇద్దరు రెడ్డిలు కాబట్టి వీళ్ళిద్దరు తన్నుకున్నట్టు బయటికి చేయాలి. వీళ్ళిద్దరు తన్నుకున్నట్టు బయటికి చేసి సమాజంలో వీళ్ళిద్దరు నాయకులు అంటే పాలమూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయాలంటే వంశీచంద్ రెడ్డికి బలమైన అభ్యర్థి కేవలం డీకే అరుణ, డీకే అరుణకు బలమైన అభ్యర్థి కేవలం vamchichand రెడ్డి ప్రత్యర్థి. శాంతి కుమార్ లాంటి వాళ్ళు మాత్రం గాలిలో కలిసిపోతారు. ఇదే అంశానికి సంబంధించి ఇద్దరు రోజు కొట్టుకోవడం తన్నుకోవడం జరుగుతుంది. ఉంటే కాంగ్రెస్ అభ్యర్థిగానే vamchichand రెడ్డి ఉండాలి, బీజేపీ అభ్యర్థిగా డీకే అరుణ ఉండాలి. ఇద్దరు రెడ్డిలు కూర్చోవాలి, ఎవరో ఒక రెడ్డి ఆడ గెలవాలి, కానీ బీసీ మాత్రం ఆడ ఉండొద్దు. ఇదే అంశానికి సంబంధించి ఇద్దరి మధ్య సయోధ్య కుదిరి మనమే ఉండాలి, పోటీ చేయాలి. మనం ఎవరు గెలిచినా ఇద్దరం పాత దోస్తులమే, పాత పార్టీ నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి మనం ఎవరు గెలిచినా మన ఇద్దరు పనులు అవుతాయి. నువ్వు ఎంపీ గెలిచినా నేను పనులు చేసుకోవడం నీ దగ్గరికి వచ్చి, నేను ఎంపీ చేసినా నువ్వు గెలుచుకోవడం నీ దగ్గరికి వచ్చి అనే కోణంలో చర్చ నడుస్తుంది బీసీ వర్గాల్లో. వీళ్ళిద్దరూ ఒకటే కాబట్టి ఒక బీసీ నాయకుడికి బలమైన నాయకత్వానికి బలమైన బీసీల నుంచి మద్దతు లభిస్తుంది, నాకు బీజేపీ పార్టీ నుంచి మద్దతు లభిస్తుంది. పాలమూరుకు సంబంధించిన పాలమూరు మోడీ గారిని పిలవడం జరుగుతుంది శాంతికుమార్. కాబట్టి శాంతికుమార్ అనే వ్యక్తి బీజేపీ అభ్యర్థిగా బరిలో ఉండొద్దు అని vamchichand రెడ్డి dk అరుణ కంకణం కట్టుకుని ఇద్దరి మధ్య ఎన్నికల వాతావరణం ప్రారంభం కాకముందుకే ప్రతిరోజు.